శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుజిద్దయ. ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి కన్యరాశి వారి jyothishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో వారి జ్యోతిష్య విశేషం చూద్దామండి. మన జానకిని అడిగి, జానకి గారు కన్యరాశి వారి jyothishyam భూత భవిష్యత్ వర్ధమానం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూడమ్మా. జానకి, కన్యరాశి వారి jyothishyam ప్రశ్నశాస్త్రం అనుకున్న కోరిక తరించిన పని నమ్మిన పని ఎలా ఉంది చూడు. మరి జాతకంలో చూడాలంటే మాత్రం కన్యరాశి వారికి శివపార్వతులు వచ్చినండి, ఆది దంపతులు వచ్చిండ్రు. అలాగే మాత్రం వేదమాత గాయత్రి మాత సరస్వతి దేవత వచ్చిందండి. సకల విద్య కారకురాలు సరస్వతి దేవత. ఈ మాతకు ఇంకో పేరు ఉంది, వాణి దేవత అని. కానీ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే ఆదాయ విషయంలో మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నదండి. వారికి మాత్రం చాలా వరకు ఎక్కడ పోయినా మాత్రం ధనాదాయం విపరీతంగా ఉంటుంది. వారి జాతక బలంలో ఖర్చు కంటే మాత్రం 4 రెట్లు ఆదాయం కలుగుతుంది వారి పేరు మీద. ఆకస్మికంగా ధనం సహకారం అయ్యే అవకాశం ఉంది, ఆకస్మికంగా ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంది. అలాగే వారి ఇంట్లో ఆకస్మికంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని వాటిని మాత్రం విఫలం కాకుండా చాలా వరకు సఫలం చేసుకునే అవకాశం ఉంటుందండి. కొన్ని వివాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి వారికి. దగ్గర వాళ్ళే కావచ్చు, దూరం వాళ్ళే కావచ్చు, అయిన వాళ్ళే కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, ఎవరితో ఒకరితో విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యరాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం వివాదాలకు మాత్రం ఎంత దూరం ఉంటే అంత మంచిది వీరి పేరు మీద. ఇంకోటి వాహన విషయంలో మాత్రం శుభయోగమే ఉంటుంది వీరి జాతక బలంలో. వివాహమైన వారికి భార్యాభర్తల విషయంలో మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. గత కొన్ని సంవత్సరాల నుంచి కానీ, కొన్ని నెలల నుంచి కానీ, కొన్ని వారాల నుంచి కానీ భార్యాభర్తలతో పర్సనల్ లైఫ్లో తగాదాలు రావటం కానీ, చిక్కులు రావటం కానీ, లేదా నువ్వెంత అంటే నువ్వెంత ఇలాంటి సంఘటనలు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. కానీ వివాహం కాని వారికి మాత్రం శుభయోగం ఉందండి. శ్రావణ మాసంలో కన్యారాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జాతకం వైష్ణవ గుణం ఉంటుందండి. వీరికి వైష్ణవ గుణం అంటే ఒక పద్ధతి ప్రకారం నడుస్తారు. అది వ్యాపారం అయినా సరే, పూజ అయినా సరే, పునస్కారమైనా సరే, గృహ నిర్మాణమైనా సరే, ఒక చిన్న పని అయినా సరే ఒక పద్ధతి లైన్ ప్రకారం నడుస్తారు వారు. అంటే ఏరే రాశి వారికి పద్ధతి పాడు అంటూ ఉండదని నా ఉద్దేశం కాదండి. కాకపోతే ఈ రాశి వారి స్వభావం మాత్రం ఎలా ఉంటుందంటే ఒక పద్ధతి ప్రకారం లైన్ ప్రకారం నడవాలి అనేది ఉంటుంది. ఏరే వాళ్ళకి చాదస్తం అనుకోవచ్చు, కానీ వీళ్ళది జాతక బలం అలా ఉంటుంది గుణం అనేది. యాప చెట్టు రావి చెట్టు అండి. ఈ రెండు చెట్లు కలిసి ఒక్కాడ ఉన్న కాడ ఉంటాయండి. కొన్ని గుడుల కాడ ఉంటాయి, కొన్ని అడవుల్లో కూడా ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా ఉంటాయి. ఆ యాప చెట్టును రావి చెట్టును మాత్రం ఖచ్చితంగా చాలామంది పూజ చేస్తూ ఉంటారు మనం హిందూ ధర్మశాస్త్ర ప్రకారం. ఆ చెట్టుని వీరు మాత్రం ఖచ్చితంగా మాత్రం 21 రోజు కానీ 21 వారం కానీ శుభతిథి అంటే మంచి తిథి, మంచి ఘడియ, మంచి వారం రోజులు, మంచి శుభగ్రహాలు ఉన్న టైంలో మాత్రం వర్జ దుర్ముహూర్తం లేని టైంలో వీరు మొదలుపెట్టి మాత్రం 21 రోజు కానీ 21 వారం కానీ ఖచ్చితంగా వీరు పూజ చేస్తే మాత్రం 21 చుట్లు తిరగాలండి. చెట్టు చుట్టూ 21 రోజు లేదా 21 వారాలు 21 నెలలు చేసిన వారికి పర్వాలేదు. ఎందుకంటే వారి వంశానికే చాలా మంచిది. వారు ఒక్కరు చేసిన పుణ్యం ఏడు తరాలకు పనికి వస్తుంది. ముఖ్యంగా మాత్రం ఈ కన్యరాశి వారి జాతకంలో వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతకంలో. ముఖ్యంగా జనరల్ స్టోర్, ధనధాన్యాలు వ్యాపారం చేసేవారికి, పప్పు వ్యాపారం చేసేవారికి, రైస్ మిల్లర్స్కు, అలాగే మాత్రం పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మత్స్యరంగం ఉన్న వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కూరగాయలు వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఏ కూరగాయలైనా పర్వాలేదండి, కలిసి వచ్చే అవకాశం ఉంది. అది హోల్సేల్ రంగంలో చేసేవారు కూడా లాభయోగం ఉంటుంది. రిటైల్ రంగంలో వ్యాపారం చేసేవారు కూడా లాభయోగం ఉంటుంది. వస్త్ర వ్యాపారులకు మాత్రం తిరుగు ఉండదు. అలాగే ధనధాన్యాది వ్యాపారం చేసేవారికి మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. రైతులకు మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి. ఇంకోటి పెద్దల నుంచి రుణం వచ్చేవారికి తప్పకుండా వస్తుంది. గవర్నమెంట్ లోన్ పొందాలనుకునే వారికి, గవర్నమెంటు ఇల్లు పొందాలనుకునే వారికి, గవర్నమెంట్ నుంచి ధనం రావాలనుకునే వారికి ఖచ్చితంగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని మాసాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశం ఉంది. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా పార్వతి పరమేశ్వరుల దర్శనం చేయాలి, సోమవారం చేయాలి, చాలా మంచిది వీరి జాతక బలంలా. ముఖ్యంగా వీరి పేరు మీద వీరి సంతానం నుంచి కూడా వీరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ మాత్రం వీరి జాతకంలో మాత్రం ముఖ్యంగా అయిన వారి నుంచి కాని వారి నుంచి కూడా సహకారాలు ఉంటాయి. కానీ విదేశానం చేయాలనుకునే వరకు తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. కళాకారులకు కూడా మాత్రం తిరుగు ఉండదు. మీడియా రంగం వారైనా టీవీ రంగం వారైనా సరే సినీ కళాకారులు కూడా మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే పార్వతీ పరమేశ్వరులకు పూజ చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.